పాండవుల సైన్య బలమును చూచిన వెంటనే అతని పుత్రుడైన దుర్యోధనుడు తన సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని వద్దకు వెంటనే యథార్థ స్థితిని వివరించుట కొరకై వెళ్ళెనని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేసెను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితుల తీవ్రతను బట్టి తానే స్వయంగా సేనాధిపతి వద్దకు వెళ్ళవలసి వచ్చెను. కనుకనే అతడు రాజకీయవేత్త అనుటకు చక్కగా తగును. కానీ పాండవుల సేనా వ్యూహ రచనను చూచినప్పుడు అతడు పొందిన భయమును, అతని కుటిల రాజనీతి నిపుణతను మరుగుపరచలేకపోయెను. బ్రాహ్మణుడు మరియు గొప్ప సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపములను గొప్ప రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు సూచించదలచును. అర్జునుని భార్య అయిన ద్రౌపదికి తండ్రి అయిన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు ఏదో రాజకీయ వైర్యమును కలిగి ఉండెను. ఆ వైర్యము కారణముగా ద్రుపదుడు ఒక గొప్ప యజ్ఞమును ఆచరించి ద్రోణాచార్యుని వధింపగల పుత్రుడిని వరముగా పొందెను. ఆ విషయమును ద్రోణాచార్యుడు పూర్తిగా ఎరుగును. అయినను ద్రుపదుని పుత్రుడు ధృష్టద్యుమ్నుడు అస్త్రవిద్య అభ్యాసము కొరకై తన వద్దకు వచ్చినప్పుడు విశాల హృదయుడు బ్రాహ్మణుడు అగుట చేత అతడు అస్త్ర విద్య రహస్యములన్నింటినీ అతనికి తెలియజేయుటకు ఏ విధముగానూ సంకోచింపలేదు. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధరంగమున ధృష్టద్యుమ్నుడు పాండవుల పక్షమున వహించెను. ద్రోణాచార్యుని నుండి అభ్యసించిన విద్య నైపుణ్యములతో అతడే పాండవ సేన వ్యూహమును రచించియుండెను. ద్రోణాచార్యుడు సావధానుడై మరియు రాజీ పడకుండా యుద్ధము చేయవలెనను ఉద్దేశముతో ద్రోణాచార్యుడు చేసిన పొరపాటును దుర్యోధనుడు ఎత్తిచూపదలిచెను. అంతేకాకుండా తన ప్రియ శిష్యులైన పాండవుల పక్షమున కూడా యుద్ధరంగమున అతడు ఎట్టి ఉదారతను ప్రదర్శింపరాదని కూడా దుర్యోధనుడు తెలియజేయదలిచెను. ముఖ్యముగా అర్జునుడు అతనికి అత్యంత బుద్ధిశాలి మరియు ప్రియతమైన శిష్యుడు. కనుకనే యుద్ధమునందు ఎట్టి ఉదారత భావమైనను పరాజయమునకు దారితీయునని కూడా దుర్యోధనుడు హెచ్చరించెను. అస్త్ర విద్య అందు ఆరితేరిన ద్రోణాచార్యుని గొప్ప శక్తి ముందు ధృష్టద్యుమ్నుడు ప్రధాన అవరోధము కాకున్నను భయమునకు కారణమైన ఇతరులెందరో కలరు. వారందరూ భీమార్జునులతో సమానమైన యోధులగుటచే తన విజయ పదములో గొప్ప అవరోధములని దుర్యోధనుడు పేర్కొనియుండెను. భీమార్జునుల సామర్థ్యమును అతడు ఎరిగిన వాడగుటచే ఇతరులను వారితో పోల్చియుండెను.